Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి పేలుడు పదార్థాల కేసులో తన భర్త చంద్రశేఖర్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని మాజీ మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ తెలిపారు. అర్ధరాత్రి అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకు తరలించారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబానికి సీఎం రేవంత్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పూర్తిగా అండగా ఉన్నారని పేర్కొన్నారు. రాజకీయ కక్షతోనే తప్పుడు కేసులు పెట్టారని విమర్శించారు.
అందరికీ నమస్కారం. నేను మీ గడ్డం ఇందుప్రియ, ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్. అలాగే మా భర్త పేరు గడ్డం చంద్రశేఖర్ రెడ్డి, ప్రజెంట్ టీపీసీసీ జనరల్ సెక్రటరీగా ఉండడం జరిగింది. మనకి 2023లో ఏవైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కామారెడ్డి నుంచి మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కంటెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మరి మేమందరం కూడా మా తోటి కౌన్సిలర్స్తో పాటు అలాగే మా కుటుంబ సభ్యులు అందరం కూడా ఎంతో కృషి చేసి ప్రతి ఒక్క మండలాలు అలాగే టౌన్లో కూడా తిరగడం జరిగింది. మరి దీన్ని యొక్క కష్టాన్ని గుర్తించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే మన ప్రెసిడెంట్ పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా మరి మా భర్త గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి పిసిసి జనరల్ సెక్రటరీగా పార్టీ నుంచి పదవి ఇవ్వడం జరిగింది. మరి ఈ పదవి వచ్చినప్పటి నుంచి కూడా మేము ప్రజల్లోనే ఉంటూ మన కాంగ్రెస్ పార్టీ యొక్క స్కీమ్స్ గురించి కానీ అలాగే పేదవాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా కానీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ మరి కృషి చేయడం మీ అందరూ కూడా కామారెడ్డి ప్రజలు కూడా గమనించడం జరిగింది. ఈ మధ్యలో చూస్తున్నాము సోషల్ మీడియాని ఎంత తప్పుగా వాడుతున్నారు అంటే చాలా మంది మరి ఎందుకు కక్ష మీకు ఎందుకో నాకు అర్థమైతలేదు, కానీ సోషల్ మీడియాలో అన్ని పిక్స్ అలాగే తప్పుడు మెసేజ్లు పెట్టడం చేయడం జరిగింది. దానిలో నేను ఒక మహిళగా దీన్ని ఖండిస్తున్నాను, మహిళగా నేను బాధపడుతున్నాను. ఇలాంటివి ఒక ఏదైతే ప్రొఫైల్స్ దగ్గర బ్లాస్ట్ గురించి మనము 3 డేస్ నుంచి చూడడం జరుగుతుంది. దీన్ని శ్రీవారితో పాటు ప్రొఫైల్స్ బ్లాస్ట్ the link up చేసి మరి తప్పుడు కేసులలో మా భర్త గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇరికియడం ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కూడా న్యూస్లలో వస్తుంది, మీరు అందరు కూడా చూస్తున్నారు. మరి మా భర్త గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి ఈ యొక్క వెంచర్ల ఒక గుంట జగ కూడా అతని పేరు పైన లేదు.
అతని ఇన్వాల్వ్మెంట్ లేదు. మరి మీరందరూ కూడా ఎవరైతే ఈ రాజకీయ కక్షలతో మరి మా హస్బెండ్ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇరికిచ్చినారో మీరందరూ కూడా మరి గమనించాలా, కామారెడ్డి ప్రజలందరూ కూడా. అలాగే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యమైన కారణం, నేను ఒక భార్యగా చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే రాత్రికి రాత్రి స్టేషన్ నుంచి ఫోన్ కాల్ రాగానే మా భర్త బయలుదేరడం జరిగింది. 2 అవర్స్ అవుతున్నా కానీ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో మరి నేను చాలా టెన్షన్ గా ఫీల్ అయ్యి కాల్ చేసినా కానీ లిఫ్ట్ అందరూ మీరు ఇక్కడికి విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you so much.
ఎలాంటి ఆధారాలు లేకుండా
రాత్రి తీసుకెళ్ళిరన్నా ఎటువంటి ప్రూఫ్స్ లేదు, ఇప్పటివరకు కూడా ఎటువంటి ఎవిడెన్స్. ఇప్పుడు ఒక మనిషిని తీసుకోబోతున్నాము అన్నప్పుడు ఏదైనా క్లియర్ ఎవిడెన్స్ ఉండాలి. ఎటువంటి ప్రూఫ్ ఏది లేకుండా తీసుకెళ్లడం జరిగింది. సో ఇక్కడ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, మీకు కావాలంటే అందరికీ కాపీ ఇస్తాను. మనం ఎప్పుడు ఏ రోజు హ్యాండ్ ఓవర్ చేసినాము, ఏ ఇయర్ లో హ్యాండ్ ఓవర్ చేసినాము అనేది కూడా మనకి వెంచర్ గురించి ఇక్కడ రాసి ఉంది విభూతి. మరి మీరు ఎటువంటి ప్రూఫ్ లేకుండా మా భర్తను తీసుకెళ్ళినారు, సరే ఓకే, దానికి నాకు మన గవర్నమెంట్ మీద నమ్మకం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ పైన నమ్మకం, వాళ్ళు న్యాయం చేస్తారనే నమ్మకం నాకు గట్టిగా ఉంది. కాకపోతే ఇవన్నీ చేస్తున్న రాజకీయ కక్షలు ఎవరైతే కక్షగా మా పైన పగబడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒకటే విషయం చెప్తున్నా, ఎప్పుడు కూడా ఒక్కలేదే హవా నడవది. ఇప్పుడు యూత్ ఉంటది, యూత్ కూడా ప్రియారిటీ ఇస్తున్నారు. ప్లస్ ఇక్కడ మన పార్టీలో ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఖచ్చితంగా తెలుసు. మరి వాళ్ళకే న్యాయం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చట్టపరంగా మీరు ఏ విధంగా ముందుకు వెళ్తారు?
మేడం, రాజకీయ కక్ష సొంత పార్టీ నుంచి ఇతర పార్టీ నుంచి ఉన్నట్టు సమాచారం ఉంది.
అది ఇప్పుడు ఏ పార్టీ అనేది నేను చెప్పాను.